చూడండి ఎలా కూర్చున్నారు. మా తిప్పలు ఇలా ఉంటాయి అన్నమాట పిల్లలతో వస్తే.
సో అది
మంచిగా వాళ్ళకు లైకులు కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని మంచిగా ఆదరించండి. అప్పట్లెక్క ఫస్ట్లో పడిపోకుండా చేయండి, నా బిడ్డని మంచిగా చేసుకోండి.
అది
ఫస్ట్ టైం అంటే ఇక్కడ రావటం మనం కలిసి. బాబా ఆడి మాట కూడా లేదా మనం?
అక్కడికి వెళ్ళాం.
చెరొక రెండు సోపులు
ఎక్కువ వేస్తే పోతానండి, బస్సేగా మోసేది, నేను కాదుగా.
వేసేసింది.
ఇందులో శనగపప్పు ఉంటాయిగా, ఇదేనేమో ఎత్తుక్కుంటుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇప్పుడే మొత్తం లైవ్ కంప్లీట్ చేసాము, వీడియోస్ అన్ని షూట్ చేసాము. కొన్ని ప్యాకింగ్ చేయాలి, సగంలో ఉంది అనంగా ఇదిగోండి ఎక్కడ ఎక్కడే పెట్టేసాను అనమాట. బాగా ఆకలేస్తుంది లక్కీ గాడేమో, అంటే అనుకి, అను ఇందాక కూడా తినలేదు కదా, బాగా ఆకలేస్తుంది. లక్కీ గాడేమో ఫుల్ ఫుల్గా ఏడుస్తున్నాడు, అందుకని చెప్పేసి చేసినంత వరకు ఆపేసాం అనమాట. ఇదిగో కొద్దిగా ఆమ్లెట్ అనేది వేసుకుని, అను తింటుంది లేండి, నేను తిన్నాను, ఇంకా అయిపోయింది. నేను ఇందాకే తినేసాను కదా, ఇందాక అత్తమ్మ నేను కలిసి తిన్నాను కదా, ఇంక నేను తిన్నా. ఇంకా అను ఏంటంటే ఆడు ఏడుతున్నాడు అని చెప్పేసి లోపల తీసుకెళ్ళింది. సరే నేను ఆమ్లెట్ వేస్తాను, నువ్వు వెళ్ళి ఈలోపు వాడికి పాలు ఇస్తా ఉండని చెప్పేసి లోపలికి పంపించాను. ఇంక ఇప్పుడు ఇదంతా తినేసి మళ్ళీ పొద్దున్నే లెగిసి ఏ అయితే పనులు ఇప్పుడు మధ్యలో అయిపోయినాయో అవన్నీ ప్యాకింగ్లు అవన్నీ చేసి ఆ వీడియోలో అవన్నీ ఎడిట్లు చేసుకోవడం, పోస్టులు చేసుకోవడం అనేది రేపు చేయాలన్నమాట. చూసారుగా ఆమ్లెట్ ఎలా చేశానో, బాగుందా? ఆనియన్స్ పచ్చి పచ్చిగా తగలకుండా ముందే ఫ్రై చేసి ఇలా చేశాను అనమాట. ఎలా అనిపించింది ఏంటో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఇదిగోండి డీమార్ట్కి అయితే వచ్చాము. అత్తమ్మ అను అను షాపింగ్ అయితే చేస్తున్నారు. వీడు అసలు ఆగట్లా, బండిలో కూర్చోబెట్టినా కానీ పరిగెడుతున్నాడు. ప్రిన్స్ అమ్మ ఏమో ప్రిన్స్ అమ్మ ప్లేస్లోకి వెళ్ళిపోయింది, ఆమెకేం కావాలి ఏంటి కొనుక్కోవడానికి. సో ఇక్కడైతే వీడియోకి ఇంతకుముందు లాగా పర్మిషన్ ఏం లేదనమాట, అంటే వీడియో తీయొద్దు అంటున్నారు. అందుకోసం అని చెప్పేసి వీడియో అనేది తీయము, ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమేమి తీసుకున్నాం ఏంటి అనేది చూపిస్తాము, ఓకేనా? ఇక్కడ తీసుకుంటున్నాము. ప్రిన్స్ అమ్మ అదిగోండి అక్కడ.
అదిగోండి, ఆమెకేం కావాలో అవి ఎత్తుక్కుంటుంది అక్కడ. చూస్తున్నారుగా. మా ఏం చేస్తున్నావు? ఎతికేస్తున్నావా? దొరికినాయా? బాగున్నాయా? సెలెక్ట్ చేసుకో. ఈలోపు నువ్వు సెలెక్ట్ చేసుకుంటా ఉండు, మేము ఏం కావాలో కొనుక్కుంటాం. నేనున్నా, చూసుకోవా? ఇంకేమైనా ఉన్నాయో చూసుకో. అన్నీ చూసావా? కలర్స్ కానీ వావ్, ఈ కలర్ బాగుందిగా. ఏ అంత ఇదిగా లేదు. మా నచ్చకపోతే వదిలేసే వంటంలో తిరిగి తీసుకుందాం, సరేనా? పర్టికులర్గా ఇదే కొనాలి ఇక్కడే కొనాలని ఏం లేదు. ఏ తప్పుకో. సరే అయితే ఉండు, మమ్మీని అడుగుదాం. మమ్మీ ఏది ఇష్టపడిద్దో చూసి తీసుకుందాం, సరేనా? దా మమ్మీని అడుగుదాం, దా రా. ఇదిగోండి తను వచ్చింది, తను వచ్చింది జామెంట్రీ బాక్స్ కోసం అని. తన జామెంట్రీ బాక్స్ తను ఎత్తుకుంటుంది. దా తల్లి, ఇది కేకేస్తున్నావు చెప్పు.
అప్పుడు నేను చూసుకుంటాను సార్.
చూసుకో, ఉండు, కూర్చున్నావుగా కూర్చో.
ఏంటిది?
ఏంటిది అందులో శనగపప్పు ఉంటాయిగా, ఇదేనేమో అని ఎత్తుక్కుంటుంది. ఈగా ఎయ్యి శనగపప్పు ఎక్కడున్నాయి?
ఏ పప్పులు ఎత్తుక్కుంటున్నారు.
ఏం నచ్చితే తీసుకొని వెళ్ళిపోదామా? ఫస్ట్ టైం అంటే ఇక్కడ రావటం మనం కలిసి. బాబా ఆడి మట్టు కూడా లేదా మనం?
అక్కడికి వెళ్ళాం, ఇక్కడికి ఫస్ట్.
అంటే పాలు సర్వాలా?
ఓ అమ్మో,
లక్కీ ఎలా ఉంది? ఏది?
అరే ఏం స్టైల్ కొడుతున్నావు కదరా.
వావ్. ఏంటి లక్కీ, ఆడికి షూస్ కావాలంట చూడండి అసలు ఆడు. ఏంటిది? ఏం కావాలి
నీకే చూస్తున్నామ్మా, ఆగు.
నీకే? పడి దొర్లిందండి, మామూలుగా దొరలేదు.
మమ్మీ నీకే అమ్మాయి.
చూడండి ఎలా కూర్చున్నారు. మా తిప్పలు ఇలా ఉంటాయి అన్నమాట పిల్లలతో వస్తే. ఇంకా తీయని కూడా తీయడు ఇంట్లో. అసలు డీమార్ట్ అంతా ఇది ఇష్టం అయిపోయిందండి. ఆడు వాడి అరుపులు, వాడి కేకలు, అసలు అరుపులు చూడండి. ఏం బాగుందా? మా నీకు నచ్చింది ఇందాక ఒకటి చూపించావు, నాకు అది చూపించు.
అది వద్దండి మమ్మీ, అందుకే తీసేసా.
ఇది వద్దన్నావా?
ఈ పోతే ఇక పోతే పనికిరావి.
ఆల్రెడీ అలా పోయింది కదా అది.
పాప ఇది కొంటావా
ఈ ఎండ అసలు గ్రిప్ అస్సలు ఉండట్లేదు ఊరికే ఇదైతే.
అది వేస్ట్ మ్యాగ్నెట్వి.
ఇదైతే ఇలా తీయడం వేయడంది కదా,
ఇదే బెస్ట్.
చూడడానికి బొమ్మల్లాగా ఉంది.
ఇదిగోండి ఐస్ క్రీమ్ తింటున్నాం లాస్ట్లో.
నేను కాదు.
ఇదిగో ఈడు రే ఇటు. ఆ ఫ్రెండ్స్ వెళ్ళొచ్చేసామండి. ఫుల్ వర్షం, అందరం తడిసిపోయాం అనమాట. ఏమేమి తీసుకొచ్చా ఏంటన్నా చూపిస్తాను ఉండండి. కొద్దిగా తల్ల ఇవన్నీ తుడుచుకుంటున్నారు. లక్కీగా ఎడుతుంటాను, పాలు కూడా పడుతుంది అనమాట. అత్తమ్మ అన్నం కూరలు వండేస్తున్నారు. అన్నమేగా అంటే టమాటా పచ్చడే కదా. సో అది వెళ్ళొచ్చేసాము. ఏమేమి కొనుక్కున్నాం, బిల్ ఎంత అయింది ఏంటి ఉండండి. మా అత్తమ్మ వద్దన్నా కానీ ఎంతో పెద్ద పెద్ద వస్తువులు, విలువైన వస్తువులన్నీ కొనుక్కుంది అక్కడికి. ఉండండి చూపిస్తా.
అలా అలా ఎగిరి వస్తూ ఉంటాయి అన్ని ఎఫెక్ట్స్ అనమాట. నువ్వు ఇలాంటి
ఫ్రెండ్స్ ఇదిగోండి, నిన్న డీమార్ట్కి వెళ్ళాం కదా. మా వాళ్ళు ఈ మధ్య డీమార్ట్కి వెళ్తే వీడియోస్ అయితే తీయట్లేదు, నా వాయిస్ పడదు.
తీ తీయట్లేదు కాదు, తీయనీయట్లేదు. కావా? ఇస్తా ఇస్తా.
ఆల్రెడీ అవి తీయటం వాడేయటం కూడా అయిపోతుంది. అంటే చూడండి, ఇందులో మా అత్తమ్మకి సంబంధించిన ఒకటి రెండు ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే.
అవి కూడా మామూలు ఐటమ్స్ కాదు.
ముందు ఇది ఇది స్కార్ఫ్ ఒకటి కొనుక్కున్నానండి, వన్ ఫిఫ్టీ రూపీస్. బాగుంది, డీమార్ట్లో తీసుకున్నాను. సో ఇట్లా డైలీ వేర్కి వాడడానికి బాగుంటుందని ఇది ఒకటి తీసుకున్నాను.
అత్తమ్మకి ఇది
చెప్పులే.
వీడియోలో ప్రిన్స్ అమ్మ లేదు, ఎందుకంటే ఆమె స్కూల్కి వెళ్ళింది. బాబాయ్ నా మాట వినపడదు కానీ నువ్వు చెప్పరా.
వీడియోలో ప్రిన్స్ అమ్మ లేదండి, స్కూల్కి వెళ్ళిపోయింది. ముందు వీడి చెప్పులు చూపించాలంటే
ఆన్ అయింది అది mic. Okay, all right all right.
ముందు వీడి చెప్పులు చూపించాలంట. ఈడ కాలుకి వేసుకుంటారంట చూడజీ, కాలుకి వేసుకుంటారంట.
రాత్రి మీరు చూసే ఉంటారు, అందులో దొర్లుతుంది తెలుసమ్మా.
అది
కాలుకి వేసుకుంటారు నాన్న అది. ఈ మధ్య చెప్పులు కాలు కిందకి వేసుకుంటున్నారా బాబాయ్? చూడటానికి మనం సినిమాలో ఫోటో దిగుతారు చూసా, కుక్క పిల్లల్ని పెట్టుకొని
కుక్క కుక్క పిల్ల, ఇది కుక్క పిల్ల అని.
అలా ఉంది.
హాయ్ చెప్పు.
కాకపోతే ఈడు చిట్టి చిలక మందులో బుజ్జి కుక్క బుజ్జి కుక్క యాడికి వెళ్తే అందులో కుక్క ఈడు బుజ్జి మేక.
బుజ్జి కుక్క కాదు అది, బుజ్జిమే కానీ.
సరే కానీ ప్రిన్స్ అమ్మ అయితే స్కూల్కి వెళ్ళిపోయింది, తీసుకెళ్ళిపోయింది ఆమె జామెంట్రీ బాక్స్.
షాలే కానీ చూపించింది ఇయ్యి. తీసుకెళ్ళిపోయింది
అయితే మీరు దీనికి ముందు వీడియోలో చూసుంటారు కదండి, అదే ప్రిన్స్ అమ్మ కోసం కొన్న జామెంట్రీ బాక్స్.
అమ్మా.
తీవా
ఈ చూపు చూపించేసింది, పక్కన పెట్టు. చూపించేసిన పక్కన పెట్టు. ఇది మా ఓడి తినడానికి తీసుకొచ్చుకున్న వాఫీ స్టిక్స్ అనమాట. వాఫర్స్ వీళ్ళిద్దరు బాగా తింటారు, ఎక్కువగా ఇవ్వను, ఎప్పుడో ఒకసారి ఇస్తానన్నమాట.
ఏడ్చినప్పుడు
మా అమ్మ జోయో కంపెనీది ఒక మగ్గు కొనుక్కుంది. ఇంకొంచెం ఇంకొంచెం
బ్రాండెడ్ మగ్గు. అసలు మా అత్తమ్మ రావడానికి కూడా కారణం అది, ఆ జోయో మగ్గు డిమార్ట్లో కొనడానికి వచ్చింది.
అమ్మో కొంచెం పెద్ద సైజు తీసుకోమంటే వద్దా, నా సైజు తీసుకుందాం పని వాళ్ళ.
వద్దంటే వద్దన్నది.
తర్వాత ఇది ఒకటి తీసుకుంది, మజ్జిగ కవం, నా మజ్జిగకి విస్కరే నేను తీసుకొని నేను వాడుతున్నానుగా బాగుందని చెప్పేసి ఏ అందులో పెట్టానులే.
విస్కర్ విస్కర్ ఏంటి ఆ మగ్గులో వాడతారా బాబు అది?
ఈడు చూడు అసలు అన్ని చిల్లం కొల్లం చేస్తున్నాడు. అరే నువ్వు వీడియోల నుంచి తప్పుకోరా బాబు, వెళ్ళిపో అటు అటు వెళ్ళిపో.
లక్కీ ఫోటోలు ఎప్పుడు దిగి పెట్టుకున్నావు నాన్న?
పోలికలు కలిసినాయి.
అది చూడు, ఆ టీషర్ట్ ఆమె తెచ్చుకుంది.
జుబ్బాల రాయుడు.
ఇదిగో ఈ చెప్పులు ఒక జత తీసుకున్నాను అమ్మకి డైలీ వేర్కి అనమాట. సో ఇది ఒక జత తీసుకున్నాను. తర్వాత మనం మన బిజినెస్కి సంబంధించి ఒక ప్రోడక్ట్ తీసుకున్నాను. పెన్నులు ఊరికూరికే అయిపోతున్నాయి, ఇంకోటి వీడు తీసుకొచ్చేసి వాటిని ఇట్లా ఇరిపేస్తున్నాడు, అందుకని అది అదొకటి తీసుకున్నాను.
లక్కీ గాడు ములుగు కింద పెట్టి కొడుతున్నాడు.
అంట్లో సోప్ ఒకటి, ఇంట్లో టూత్ పేస్ట్ అయిపోయింది పర్మనెంట్గా, ఎక్కువగా పర్మనెంట్గా అంటున్నా, మొత్తం శాంతం అయిపోయినాయి. టూ టూత్ పేస్ట్ ఒకటి, టీ పొడి ఒకటి, ఇవి రెండు, షుగర్ ఒకటి, ఇవి మూడు లేవన్నమాట, అందుకే అవి తీసుకున్నాను. ఈసారి కొంచెం పెద్ద పేస్ట్ తీసుకున్నాను. ఎప్పుడు వెళ్తాం కదా అని కొంచెం మీడియం సైజ్ది తీసుకొని రెండు వారాలకు ఒకసారి డీమార్ట్కి వెళ్తూ ఉండేదాన్ని. ఇప్పుడు అంత టైం లేదనమాట, అందుకని పెద్దది తీసేసుకున్నాను.
జిమ్ జమ్
బిస్కెట్స్ జిమ్ జామ్ తీసుకున్నాను. మా ప్రిన్స్కి ఇష్టం అండి ఇవి, ఇంకా ఆమె కొంచెం అప్పుడో ఇప్పుడు అడిగిద్ది, అందుకే తీసుకున్నాను. ఈ సర్ఫ్ ప్యాకెట్ అమ్మకులేండి. నూనె ప్యాకెట్ చీ నూనె బాటిల్ అమ్మకు ఒకటి, నాకు ఒకటి. ఏందమ్మా బాటిల్ మూతూడింది
రాత్రి కూర వండా తేవంగానే.
నీ అమ్మ. రాత్రి కూర వండిందంట తెగ. అసలు ఇది సీల్ రాదమ్మా, తిరుగుతానే ఉంది.
పట్టట్లేదు బాబా, అది అసలు ఓపెన్ అయిపోతుంది.
ఇది నీదే అమ్మా, ఇదే.
ఆయిల్ కూడా తగ్గినట్టుంది చూసా అందులో. వాళ్ళు ఇంజెక్ట్ చేసి తీసేసి ఉంటారు అందులోంచి.
ఏ రెండు సేమ్ ఉన్నాయి.
అయితే రెండింటిలో తీశారు.
లేదు లేదు ఉందిగా. సో ఇది ఇది మా అమ్మకు ఒకటి, నాకు ఒకటి అండి. ఎక్కువ వేసినా కూడా కాలు బరువుతో మోదు, లేకపోతే రెండు అన్ని ఇచ్చేదాన్ని. ఇది ఒకటి టీ పొడి, పంచదార, ఈ చెరొక రెండు సోపులు
ఆ, ఎక్కువ వేస్తే పోతానండి, బస్సేగా మోసేది, నేను కాదుగా.
వేసేసింది. ఫేర్ అండ్ లవ్లీ మనం వాడము మా అమ్మకి. మా అమ్మ ఇప్పుడు కాదు, మా చిన్నప్పటి నుంచి అలా అది వాడతానే ఉంది. ఇక తెల్లగొస్తామని కదా, అదొక సాటిస్ఫాక్షన్ అనుకుంటా ఫేస్కి, అంతే.
పౌడర్ అంటుకుంటుంది.
Fair and Lovely, Santoor, Clinic Plus shampoo, ఈ మూడు మా ఇంట్లో.
ఇవైతే మారలే.
వాటిక నూనె, నేనన్నా ఆయిల్ వాటిక నుంచి మారే ఒక నాలుగైదు రకాలు వాడుతున్నాను, కానీ మా అమ్మ మాత్రం వాటిక నూనె, Clinic Plus shampoo, Fair and Lovely, Santoor soap. ఈ వీల్ సర్ఫ్ అనేది మేము సూరత్లో ఉన్నప్పుడు నుంచి వాడుతుంది మా అమ్మ.
ఆ చక్రం అక్కడ చక్రం
ఇది అప్పటి నుంచి ఆ చక్రం అట్లనే ఉంది. ఇది మాత్రం అసలు వదలదు ఇక, అంతే. ఇక టీ పొడులు ఎట్లనో మార్చింది అంతే.
ఏంటి అయిపోయిందా? రే ఇట్రారా లక్కీ,
టీ పొడి మా అమ్మ వాడేది
దా ఇట్రా మా లక్కీ.
నవ నెంబర్ వాడేది అక్కడ.
నవ నెంబర్ చూసారా, అది తప్ప ఏది వాడేది కాదు.
నవ నెంబర్,
ఇంకో బిస్కెట్ ప్యాకెట్ తీసుకున్నారు కదా బాబా, డార్క్ ఫ్యాంటసీ ఒకటి తీసుకున్నాడు.
సమ్మర్ హాలిడేస్కి డార్క్ ఫ్యాంటసీ నన్ను మాట్లాడినవే
ఆగు, ఇంకేం మిస్ అయ్యాను చెప్పాలి. డార్క్ ఫ్యాంటసీ ఒకటి, జామెంట్రీ బాక్స్ ఇంకా.
అంతే, ఇంకా ఏం లేదు ఇక అంతే, ఏం లేదు.
ఓకే ఇప్పుడు చెప్పు సమ్మర్ చెప్పు. అరే చెప్పరా.
సమ్మర్ హాలిడేస్కి వస్తాం కదా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, అప్పటి నుంచి వాళ్ళు వచ్చేటప్పుడు ఒక టైగర్ బాంబు ఒకటి మా అమ్మమ్మ వాళ్ళకి ఒకటేంది, ఒక నాలుగైదు టైగర్ బాంబులు, ఒక రెండు మూడు కేజీల చాయ్ పత్తా తీసుకొచ్చేది నవరంగా, అది బాగుంటుందని. ఈమె అక్కడ ఉన్న రోజులు కూడా ఆ చాయ్ పత్తే వాడేవాళ్ళు, మేము వెళ్ళిన తర్వాత కూడా అదే వాడేవాళ్ళు. కానీ అట్లా ఆ చాయ్ పత్తకి అంత స్పెషల్ అనమాట.
కారీలని నానకట్టలని తినటం.
తినేటివి అయ్యి.
అరే ఏంటి కిసాన్ చూపిలా
కిసాన్ జామ్ చూపించా లాస్ట్లో, రెండు కిసాన్ జామ్.
చూపించావా? అది ప్రిన్స్ అమ్మ కొనుక్కుందండి, బ్రెడ్కి తింటదంట కిసాన్. అత్తమ్మ మీకు అక్కడ ఏదో ఉందిగా డీమార్ట్ లాంటిది, ఏంటిది అది?
అక్క
సూపర్ మార్కెట్.
ఏదో సూపర్ మార్కెట్, ఆ సూపర్ మార్కెట్ పెట్టిన వాళ్ళ అక్క కూడా మన వ్లాగ్స్ చూసిద్ది.
ఇంతకుముందు వీడియోస్ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూశారు కదా.
మన దగ్గర ఇప్పుడు చీర తీసుకున్నప్పుడు అప్పుడు చెప్తుంది, మీరు పలానా సూపర్ మార్కెట్కి వెళ్ళారుగా, అది మా తమ్ముడిదే, మేము ఖమ్మంలో ఉంటాం, పాల్వంచలో ఉంటాము, మా తమ్ముడు దంతాలపల్లిలో ఉంటాడు అని చెప్పేసి ఆవిడ పనిమాల చీర తీసుకున్నప్పుడు చాట్లో చెప్పింది అనమాట.
ఓకే.
రత్న గారు, ఆవిడ పేరు రత్న, రత్నాదేవి. సో అదనమాట.
ఇప్పుడు ఇప్పుడు అత్తమ్మ ఇక్కడికి వచ్చారు కాబట్టి డీమార్ట్ చూపిద్దాం అని చెప్పేసి అటు వెళ్ళాము. నా వాయిస్ అక్కడికి వచ్చిద్దో రాదు.
అమ్మ వచ్చింది కాబట్టి ఇంట్లో సరుకులు కూడా లేవు. ప్రిన్స్ అమ్మకి ఎప్పటి నుంచో జామెంట్రీ బాక్స్ ఉన్ను ప్యాడ్ ఒకటి తీసుకోవాలనుకున్నాము, కానీ వెళ్ళట్లేదు. అటు వెళ్ళి ఆమెకు తీసుకున్నట్టు ఉంటుంది, ప్లస్ అమ్మకి సరుకులు తీసుకున్నట్టు ఉంటుంది, అమ్మని బయటికి తీసుకెళ్ళి చూపించినట్టు ఒక ప్లేస్ ఉంటుందని ఇన్ని రకాలుగా ఆలోచించి డిమార్ట్కి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చిందనమాట. అలా వెళ్ళి తీసాం.
కాకపోతే ప్రతి నెల అమ్మ అక్కడ సూపర్ మార్కెట్లో చేసుకుంటుంది.
సూపర్ మార్కెట్లో తీసుకునేది అమ్మ అక్కడ సూపర్ మార్కెట్
అదే ఇప్పుడు కూడా ఎక్కువ తీసుకోకపోవడానికి కారణం ఏంటంటే మోత బరువు అనమాట. అక్కడ దింపడానికి అయినా సరే అసలు కాలు బాగాలేదు, మళ్ళీ అంతకుముందు చేయి బాగాలేదు. సో అది
అంతే. సో ఇదండి ఇవాళ వీడియో. అయితే ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి.
అమ్మతో షాపింగ్, అమ్మతో డీమార్ట్ షాపింగ్ ఇదండి.
అమ్మతో డీమార్ట్ షాపింగ్ అనమాట. ఇన్ని కొన్నా మేము. చెప్పులు చూపించానా?
బిల్ అంతా చెప్పలేదండి,
ఏ ఏం కనబడట్లేవు కానీ మూడు వేలు బిల్లు స్వామి, మూడు వేలు ఇవి.
అందులో మూడు వేలే ఉన్నాయిరా.
చిట్టి ఉంటుందిగా బిల్లు, బిల్లు చూపించండి.
అగో నీ దగ్గరే ఉంటుంది మూడు వేలు. ఇగో నేను చూపిస్తా, నేను చూపిస్తా. మూడు వేలు అంటే రెండు వేలు చిల్లర్లే, రఫ్గా నేను రౌండ్ ఫిగర్ చేసి చెప్పా. ఇది ఒక నూట ఎనభై ఐదు, ఇదిగో పద్దెనిమిది వందల యాభై రూపాయలు, రెండు వేలు, అవి నూట ఎనభై ఐదు.
అయితే రెండు వేలేరా, మూడు వేలు ఎందుకు చెప్పారా? నువ్వు సైడ్ వేసావు నా దగ్గర నుంచి.
ఏం సైడ్ వేయలేదులే,
ఎక్కడ రాదు?
రఫ్గా చెప్పా దగ్గర దగ్గర.
ఓ ఇదా బిల్లు అంటే కెమెరాలో రివర్స్ కనబడుతుంది నాకు.
నూట ఏమన్నా తీసామయ్యా?
బా కరెక్ట్ కరెక్ట్గా రెండు వేలు బావా, రెండు వేలు.
కరెక్ట్గా రెండు వేలు.
స్పెట్స్ ఒకటి,
స్పెట్స్
ఆ స్కార్ఫ్ ఒకటి,
వేసాంలే,
ఇంకంతే,
చూపించలేదన్నా
ఇంకేం మిస్ అవ్వలేదుగా.
ఇంకేం.
జామెంట్రీ బాక్స్ ఏం ప్రిన్స్ అమ్మ తీసుకెళ్ళిపోయింది. అసలు జామెంట్రీ బాక్స్ రాతే వర్షం పడుతుందండి, తీసుకురా బాబో తీసుకురా అయ్యా తీసుకురా తీసుకురా, నేను చూడాలి సర్దుకోవాలి చూడాలి సర్దుకోవాలి. మొత్తానికి తీసుకొచ్చాము, తీసుకుని పోయింది. ఇదిగోండి పాత బాక్స్ ఇక్కడ పెట్టేసింది అనమాట. సరే మరి అయితే.
లైకులు కొట్టండి.
ఓకే అండి, లైకులు కొట్టండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అమ్మతో చేసే ప్రతి వ్లాగ్స్ చాలా మందికి ఇష్టం, బాగా కనెక్ట్ అవుతారు. ఇంక ఇక్కడుండి తీసే వ్లాగ్స్ కంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తీసే వ్లాగ్స్ బాగా ఇది చూపిస్తారు. ఏమో ఇలాగే ఉంటే మాత్రం ఒక రెండు రోజులు వెళ్ళిపోవాలనిపిస్తుంది. వెళ్తే మా అమ్మతో పాటు నేను కూడా ఊరికి జంప్ చేయాలన్నమాట. సో అది
మంచిగా వాళ్ళకు లైకులు కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని మంచిగా ఆదరించండి. అప్పట్లెక్క ఫస్ట్లో పడిపోకుండా చేయండి నా బిడ్డని.
మంచిగా చేసుకోండి.
అది thank you thank you so much for watching. Bye, I love you. Bye చెప్పమ్మా.
బాయ్ అమ్మా.
లక్కీ బాయ్ చెప్పరా.
చాకి వెళ్ళుంది
ఏం చేస్తుందమ్మా? అమ్మ కావాల్సింది సర్దుకుంటుందా?
ఇంకా.
అత్తమ్మ అది ఆగిద్దు ఆగదు, ఆగండి వేరే బ్యాగ్ ఇద్దాం.
ఆహా, ఇందులో పెట్టి బ్యాగ్లో పెట్టిద్ది.
బ్యాగులో పెడతా.
ఓకే.
మళ్ళీ బట్టలు ఇవి ఒక్కాడ కాకుండా ఇందులో పెట్టి బ్యాగులో పెడతా. మళ్ళీ అప్పుడే పోయేటప్పుడే గుర్తుంటే ఉండవు. ఇప్పుడే చదువుకొని
ఇంకోటి ఏంటంటే ఇలాంటివి మనం తీసుకోకుండా పర్వాలేదు, మా అమ్మ తీసుకుంటుంది. ఎక్కువ ఎక్కువ కాస్ట్ కాస్ట్ దగ్గరే కిరాణం కదా, ఆమె కూడా తక్కువకే వస్తాయి అక్కడ, అట్లా అన్నమాట.
డీమార్ట్లోనే తెచ్చి
అది డీమార్ట్ కాదే, సూపర్ బజార్, సూపర్ మార్కెట్ అంతే.
సూపర్ బజార్, సూపర్ మార్కెట్.
డీమార్ట్ అంటే వేరు.
వామ్మో
అది వద్దులే.
పెట్టుకుంటాను.
ఓ పెన్నులు మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతాం. ఈ బెట్ట
ఒరే హెచ్చులు మేము ఇచ్చాంగా, వాళ్ళు కాదు ఇప్పుడు నేను కూడా ఇవ్వాలి నెగస్టాలి.
ఆమె ఇయ్యాలి కావాలి అమ్మమ్మకి,
రే లక్కీ నాకురా, నాకేమిచ్చావురా?
అత్తకి.
నాకేమిస్తావు లక్కీ? అది ఇస్తావా? ఇంకా ఇంకేమిస్తావు
రే మేము ఇచ్చాం లేదు, అత్త అడుగుతుంది ఇవ్వు, అది అత్త అడుగుతుంది ఇవ్వు
లక్కీ? నాకే అమ్మా, నాకేమిస్తావు?
మైక్ తీసేసావా?
నాకేమిస్తావు?
ఇవ్వు.
నాకేమిస్తావు లక్కీ? ఇంకా ఇంకా ఏమిస్తావు? ఇంకా చాలా నా మొహానికి. ఇంకేమిస్తావు? ఆయిల్ అమ్మా, పేస్ట్ లక్కీ, పేస్ట్ తెచ్చివు నాకు. పేస్ట్ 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 బ్రష్ చేసుకోవడానికి పేస్ట్ ఉంది కదా, అదిగో అదిగో అదిగో.
పేస్ట్ అంటే ఇవ్వరా?
చేస్తానమ్మా.